Welcome to Shyam reporting channel. నాగార్జునసాగర్లో మొహరం పండుగను ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. పురవీధుల్లో పీర్లను ఊరేగిస్తూ పండుగను సాంప్రదాయ పద్ధతిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మొహరం పండుగ నిర్వాహకులు కాంగ్రెస్ పార్టీ ఓబీసీ అధ్యక్షులు జంగయ్య మాట్లాడుతూ అతిపెద్ద పండుగ పీర్ల పండుగ, మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే పీర్ల పండుగను హిందూ ముస్లింలు సోదరభావంతో అత్యంత వైభవంగా జరుపుకుంటారు అని ఆయన అన్నారు. నాగార్జునసాగర్ డ్యాం నిర్మాణంలో భాగంగా ఇక్కడికి వచ్చిన జానయ్య కుటుంబం సభ్యులు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత ఘనంగా జరుపుకునే మొహరం పండుగ నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నందికొండ మున్సిపాలిటీలో ప్రత్యేకంగా నిలుస్తుంది అని అన్నారు. పైలాన్ కాలనీలో పీర్ల పండుగను ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. గత కొద్ది రోజులుగా పీర్ల కొట్టంలో రంగురంగుల విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. పీర్ల పండుగను చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఆనందంగా జరుపుకున్నారు.
నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ పీర్ల పండుగ చాలా ఘనంగా జరుగుతుంది. గతంలో మా నాన్నగారు చేసేది, ఆయన చనిపోయినాక మా కుటుంబ సభ్యులందరూ కలిసి అందరు కలిసి ఇక్కడ ఘనంగా చేస్తుండ్రు.
జానయ్య గారు తదనంతరం కుటుంబ సభ్యులు చేస్తున్నారు.
ఇవాళ లాస్ట్ రోజు ఈ పీర్ల పండుగ అనేది ఒక కనీసం పది రోజులు జరుగుతుంది. పదో రోజు పీర్లు బావిలోకి పోతాయి.
బాయ్ బాయ్.
ఇది మా ఊరికి అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
బిడ్డలు, మనవాళ్ళు, మనవరాళ్ళు, సవాళ్ళు, పీర్లు ఎత్తేవాళ్ళు సంతోషు, నవీను, జగదీషు, శివ, నాని ఐదుగురు పీర్లు మోస్తారు. ప్రతి సంవత్సరం కన్నుల పండుగ జరుపుతారు. ఊరుకు శుభంగా ఉండాలని జరిపిస్తారు. యాదయ్య వీళ్ళందరూ కుటుంబ సమేతంగా చేస్తారు గత అరవై సంవత్సరాల నుంచి.
ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేసిన పండగనే?
ఫస్ట్ మేమే జానయ్య గారు, జానయ్య, జంగయ్య, సత్తయ్య ముగ్గురు అన్నదమ్ములు ఇక్కడ స్థాపించారు అరవై సంవత్సరాల క్రితం. ఆ తర్వాత వాళ్ళ తదనంతరం మేము జరిపిస్తున్నాం. వాళ్ళ కొడుకులు, అల్లుళ్ళు, బిడ్డలు మేము జరిపిస్తున్నాం మా ఆధ్వర్యంలో, క్రమం తప్పకుండా.
ఓకే.
అది.
అందరూ రా రండి, అందరు రండి. రేయ్, రే పిల్లలు నిలబడండి, నిలబడండి. ఫోటోలు పేపర్లో పడతారు. మళ్ళీ వెనక్కి పోయింది ఒకటి.